పాలకవర్గ పార్టీల అవినీతి గురించి అవతల వాళ్ళ మీద తీవ్రమైన విమర్శలు చేస్తుండే అక్కడ జరిగింది ఇక్కడ జరిగింది అక్కడ తీసుకున్నారు ఇక్కడ తీసుకున్నారని కానీ స్వయంగా బాండ్స్ బాండ్స్లో స్వయంగా ఏమేమి తీసుకున్నారని బయటకు వచ్చాక వీటన్నిటికి కూడా కొంచెం పగ్గాలు పడ్డాయని చెప్పాలి అయితే ఏం వాళ్ళకి ఏమి ఉండదు అదే పద్ధతిలో కొనసాగిస్తుంటారు కానీ జాతీయ స్థాయిలో బీజేపీ ఈ రోజు కూడా నరేంద్ర మోదీ ప్రధానమంత్రి ఆయన తీవ్ర స్థాయిలో అవినీతిని అరికడతా ఉన్నారు కానీ అత్యధికంగా ఎన్నికల బాండ్లు వాళ్ళకే అందాయి అని చెప్పి తేలింది పైగా సుప్రీంకోర్టు తీర్పును కూడా ఆక్షేపిస్తున్నారు పరోక్షంగా ఇలా కాకుండా వేరే పద్ధతి చూపించాల్సింది అది ఇది అని అమిత్ షా అనే హోం మంత్రి అంటున్నారు కాబట్టి వాళ్ళు దాన్ని స్వాగతించలేదు ఆంధ్రప్రదేశ్ లో ఎన్నికలు జరుగుతున్నాయి మనం ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తాం నేరుగా ఎంతో తీవ్రంగా నిప్పులు కక్కుతూ విమర్శించే వాళ్ళకైతే చప్పున ఆగిపోతారు ఉదాహరణకు షిర్ది సాయి ఎలక్ట్రికల్స్ తీసుకుందాం ఈ షిర్ది సాయి ఎలక్ట్రికల్స్ కు అనేక ట్రా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ట్రాన్స్ఫార్మర్లు విద్యుత్ స్మార్ట్ మీటర్లు ఇవి ప్రాజెక్టులు అనేకం ఈ ప్రభుత్వం జగన్ ప్రభుత్వం కేటాయించింది సో దీని మీద తెలుగుదేశం పార్టీ చాలా తీవ్రమైన విమర్శలు చేసింది ఇదంతా వీళ్ళందరూ ఒకటే ఇదంతా కుమ్మక్కయ్యారు ఇదంతా ఇదంతా బాగానే ఉంది నిజంగానే షిర్ది సాయి ఎలక్ట్రికల్స్ అనేది కేంద్రం కింద రివం డిస్ట్రిబ్యూషన్ సెక్టర్ స్కీమ్ ఆర్డిఎస్ఎస్ ప్రాజెక్ట్ కింద వ్యవసాయ పంపు సెట్లకు ప్రభుత్వ కార్యాలయాలు గృహ వినియోగాలు వీటన్నిటి కూడా స్మార్ట్ మీటర్లు అమర్చాలి ఇట్లాంటి వాటి అన్నిటికి కూడా ఆ చాలా వరకు వీళ్ళకి వచ్చాయి విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు ఇట్లాంటివన్నీ సో దీంతో ఇందులో పెద్ద కుంభకోణం జరిగిందని తెలుగుదేశం నాయకులు చాలా తీవ్రంగా విమర్శించారు ఆశ్చర్యకరంగా ఉంటాయి ఇన్ని విమర్శలు చేసిన తెలుగుదేశం పార్టీకి రెండు వేల ఇరవై నాలుగు జనవరి జనవరి పన్నెండో తేదీ నలభై కోట్ల రూపాయల బాండ్లను కొని షిర్ది సాయి ఎలక్ట్రికల్స్ తెలుగుదేశానికి సమర్పించింది అంతే సైలెంట్ ఇంకో మూడు విద్యుత్ కంపెనీలు కూడా ఇలాగ టీడీపీకి ఎన్నికల బాండ్లు వెస్టర్న్ యూపీ పవర్ ట్రాన్స్మిషన్ కంపెనీ ప్రైవేట్ లిమిటెడ్ ఇరవై కోట్లు ఎన్ఐపి పవర్ కంపెనీ ఐదు కోట్లు సోమశిల సోలార్ పవర్ కంపెనీ రెండు కోట్లు టీడీపీకి ఇచ్చాయి యూపీ పవర్ ట్రాన్స్మిషన్ కంపెనీ జనసేనకు ఒక పది కోట్లు ఇచ్చింది జనసేనకు వైసీపీ సరే సరే అధికార పార్టీ వాళ్ళు ఇప్పుడు ఇవన్నీ కూడా ఇస్తారు కాబట్టి గ్రీన్ విండ్ కో సంస్థకు గ్రీన్ కో విండ్ కర్నూలు నంద్యాల దగ్గర పదిహేను వందల మెగావాట్ల సౌర విద్యుత్ ప్రాజెక్టులను వైసీపీ ప్రభుత్వం ఇచ్చింది నాలుగు వేల ఏడు వందల అరవై ఆరు ఎకరాలు కూడా వాళ్లకు కేటాయించింది అక్కడికి వెళ్తే మనకు ఆ భూములన్నీ చాలా వేడెక్కి కనిపిస్తాయి సో గ్రీన్ కో కంపెనీ పది కోట్లను బాండ్ రూపంలో వైసీపీకి అప్పగించింది గ్రీన్ కోసి అనేది ఎవరిది అంటే వైసీపీ తరఫున పోటీ చేస్తున్నారు వాళ్ళ సోదరుడు పోలవరం ప్రాజెక్టు తో పాటు విద్యుత్ ప్రాజెక్టు కూడా ఎవరికి మెగా వాడు ముప్పై ఏడు కోట్లు బాండ్లు కొనుగోలు చేశారు ఇంకా సోల్ సీలర్ పంప్ స్టోరేజ్ విద్యుత్ ప్రాజెక్టు కూడా చేస్తున్నటువంటి మెగా కంపెనీ ఆస్ట్రో విండ్ ప్రైవేట్ లిమిటెడ్ పదిహేడు కోట్ల విలువైన బాండ్లు వైసీపీకి ఇచ్చింది ఆస్ట్రైజ్ సల్కార్ ప్రైవేట్ కంపెనీ మరో పదిహేడు కోట్లు వైసీపీకి బాండ్లు ఇచ్చింది ఇవి కావడానికి యూపీ కంపెనీలా కనిపిస్తాయి కదా నిజానికి అవన్నీ ఆంధ్రప్రదేశ్ కు ఉత్తరప్రదేశ్కు ఉత్తరప్రదేశ్ కు చెందిన యూపీ వెస్టర్న్ పవర్ ట్రాన్స్మిషన్ కంపెనీకి తెలుగు ఆడే డైరెక్టర్లు ఒక కంపెనీలో డైరెక్టర్ ఇంకా ఇతర కంపెనీలో ఉంటారు మేఘా ఎగ్జిక్యూటివ్ కమిటీ చైర్మన్ పమిరెడ్డి పిచ్చిరెడ్డి వెస్టర్న్ యూపీ పవర్ ట్రాన్స్మిషన్ కంపెనీలో డైరెక్టర్ తానోత్ విండ్ కంపెనీకి చెందినటువంటి డైరెక్టర్ హరికృష్ణ రామానుజం వెంకట సీత గ్రీన్ కో అచ్చి ఇంత కంపెనీలో వాళ్ళు మళ్ళీ డైరెక్టర్లు ఎన్ఐపిపి కంపెనీలో డైరెక్టర్లు బొంతు శ్రీనివాస్ కొత్తూరు గోవర్ధన్ రెడ్డి మేఘా వగైరా కంపెనీలో డైరెక్టర్లు సో ఇదంతా ఏంటంటే ఒకటే ఈ బాండ్ పెద్ద కార్పొరేట్ బాండ్ ఈ లిస్ట్ చూడండి ఈ లిస్ట్ చూస్తే మొత్తం వైసీపీకి నూట ముప్పై మూడు కోట్లు ఈ కంపెనీలు ఇచ్చినటువంటి బాండ్ ఇందులో నేను ఇందాక చెప్పాను కదా మేఘా ముప్పై ఏడు కోట్లు గ్రీన్ కోవిన్ విన్ పది కోట్లు స్కిరాన్ రెన్యుబుల్ ఎనర్జీ ఏడు కోట్లు తానోత్ విండ్ పవర్ తానోత్ విండ్ ఎనర్జీ నాలుగు కోట్లు స్నేహ కైనటిక్ పవర్ పది కోట్లు ఆస్ట్రో విండ్ మధ్య విండ్ పదిహేడు కోట్లు అరీష్ సోలార్ రెండు కోట్లు ఇంకా కోటి మూడు కోట్లు ఇట్లా ఉన్నాయి ఇవన్నీ కలిసి నూట ముప్పై మూడు కోట్లు టిడిపి ఎలక్ట్రికల్స్ నలభై కోట్లు వెస్టన్యూపీ పవర్ ఇరవై కోట్లు ఎన్ఈపీపీ పవర్ ఐదు కోట్లు మేఘా నాలుగు కోట్లు సోమశిల సోలార్ పవర్ రెండు కోట్లు మొత్తం డెబ్భై అధికార పార్టీ కాబట్టి వాళ్లకు నూట ముప్పై మూడు ప్రతిపక్షము అలాగే ఎన్నికల్లో పోటీ చేసి అధికారంలోకి వస్తూ ఉన్నారు కాబట్టి వీళ్లకు అందులో ఒక సగం దాదాపు లేదా ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ డెబ్భై మూడు కోట్లు ఇంకా వీళ్ళు అవినీతి గురించి లేదా ఒకరి మీద ఒకరు తీసుకోవడం గురించి ఏం మాట్లాడుకుంటే కూడా దాన్ని ఎంత దూరం వెళ్ళగలుగుతారు వాళ్ళు ఒక దగ్గర ఆగిపోతారు ఇప్పుడు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో మాగుంట కుటుంబం వాళ్ళు అక్కడ అరెస్ట్ అయ్యి లేకపోతే అనేక విధాలుగా పోలీసులు ఈడీ విచారణకు ఎదుర్కొని ఆ తర్వాత వాళ్ళు అక్కడ బీజేపీకి యాభై ఏడు కోట్లు అక్కడ ఎలక్ట్రల్ బాండ్స్ ఇచ్చేసి ఇక్కడికి వచ్చి తెలుగు వైసీపీ టికెట్ నిరాకరించిన తర్వాత తెలుగుదేశం పార్టీ టికెట్ ఇస్తుంది బాగుంటే శ్రీనివాసుల రెడ్డికి ఏ ప్రభుత్వం అయితే ఆ మా కుటుంబం మీద ఈ కేసులో వాళ్ళని బా భాగస్వాములుగా పెట్టిందో ఆ ఎన్డీఏ తరపునే అభ్యర్థిగా ఉంటారు మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఇంక ఇందులో తేడా లేని చూపిస్తామండి మనం సో ఇదంతా ఒకటే తానులో ముక్కలు ఈ కార్పొరేట్లు నిధులు ముడుపులు చేతులు మారడం ఇట్లాంటి విషయాలకు సంబంధించినంత వరకు దీంట్లో అతి పెద్ద పాత్ర బీజేపీది దాని గురించి అయితేనే మనం చర్చించవచ్చు కానీ ఆ బీజేపీ అధీనతే బీజేపీ ప్రధానిగా ఉన్న బీజేపీ తరఫున దేశ ప్రధానిగా ఉన్న మోదీ గారే వీటన్నిటి గురించి మనకు ఓ సూక్తులు చెప్తూనే ఉంటారు